హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Mamata Kola. ఈ వీడియో వచ్చేసి వినాయకుని నిమజ్జనం రోజు అండ్ ముందు రోజు 2 డేస్ వీడియో కలిపి పెడుతున్నాను అనమాట. కంప్లీట్ రా వీడియో అనమాట. క్లిప్పింగ్స్ అన్నీ ఎలా తీసానో అలాగే పెట్టాను, ఫిల్టర్స్ ఏమి అలా ఏమి యాడ్ చేయలేదు. సో ఇది వినాయక చవితి ముందు రోజు మేము కుంకుమార్చన చేసుకున్నాం అనమాట. అందరం లేడీస్ అంతా కలిసి కుంకుమార్చన చేసుకున్నాము. అండ్ కుంకుమార్చన ఆఫ్టర్నూన్ అయిపోయింది. అది అయిపోయాక అన్నప్రసాద వితరణ స్టార్ట్ చేసాము. అంటే వంటలు కూడా మేమే ఓన్గా కుక్ చేసి ఈవినింగ్ నైట్ టైంలో అన్నప్రసాద వితరణ పెట్టామన్నమాట. చాలా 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 బాగా సక్సెస్ అయింది. ఎంత ఆర్గానిక్గా హ్యాపీగా జరిగిపోయింది అనమాట.
యజమానస్య
సో ఇది నాకు తీసి పెట్టాలనిపించింది.
లక్ష్మీనారాయణ నామదేశ, సత్యవాణి నామదేశ, Chandrakiran నామదేశ, భాస్కరమ్మ నామదేశ సహ కుటుంబానాం సూర్ణ నలుగోత్రాణం యజమానస్య గోవిందరావు నాయక్ నామదేశ, శారదాబాయి నామదేశ, సునీల్ నాయక్ నామదేశ, రేణుకా నామదేశ, సునీతా నామదేశ, స్నేహ నామదేశ సహ కుటుంబానం.
Hope you will like it. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇన్ కేస్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని, ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో ఇవ్వండి.
సోమవార గోత్రాణం యజమానస్య శ్రీనివాసజీ నామదేశ, సుజాత నామదేశ,
మీరు చేయట్లేదు?
ఫస్ట్ టైం కదా నవరాత్రి చేసిన తర్వాత.
వెంకటరెడ్డి నామదేశ.
ఓకే.
ఆ గణేశుడి దయ వల్ల అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ 9 డేస్ కూడా మేమందరం ఒక యూనిటీ లాగా చాలా బాగా ఉన్నామండి. అంటే ఒకే గల్లీ అయినప్పటికీ కూడా ఎవరికి ఎవరు తెలీదు, ఎక్కడెలా ఎవరుంటారో తెలీదు. కానీ ఈ 9 రోజులు మాత్రం ఒక్కళ్ళు అంటే మన ఇంట్లో మనుషులు అన్నట్టుగా బాగా కలిసిపోయాం. మనం ఇంటి వినాయకుడికి అయితే ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట.
చాంద్రమానేన శ్రీ విశ్వవాసనామ సంవత్సరే దక్షిణాయనే వర్షార్తువే భాద్రపదమాసే శుక్లపక్షే ఏకాదశాం వాసరే వాసరః బుధవాసర శుభవాసర శుభనక్షత్రే శుభయోగే శుభకర్మణే.
నాకు అది చాలా బాగా అనిపించింది. అలాగే ప్రతి మూమెంట్ని క్యాప్చర్ చేశాను. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఎవరెక్కడ ఉంటారో తెలియదు, ఇంకో 5 ఇయర్స్ తర్వాత ఇవన్నీ ఒక మెమరీస్ లాగా ఉంటాయి కదా చూసుకోవడానికి అని చెప్పేసి క్యాప్చర్ చేసి పెడుతున్నాను. కుంకుమ పూజ అయిపోయే టైంకి 2 అలా అయింది. ఇంకా అందరం లంచ్ చేసి మళ్ళీ వంటలు స్టార్ట్ చేసామన్నమాట. ఈవినింగ్ అన్నప్రసాద వితరణ ఉంది కదా, సో ఏదైనా మంచి ఇలాంటి పని చేసే ముందు ముందుగా భగవంతుడికి అంటే అగ్నిదేవుడికి నమస్కరించుకొని మంచిగా ఆ గ్యాస్ స్టవ్కి పసుపు కుంకుమ పెట్టుకొని ఇలా కొబ్బరికాయ కొట్టడం అనేది అలవాటు ఉంది. మీ దగ్గర కూడా అలా ఉందా లేదని నాకు కామెంట్ సెక్షన్లో, అంటే మీరు ఇలాంటి కార్యక్రమాలు చేసే ముందు మీరు కూడా ఇలా <clears throat> చేస్తారా, ఇంకేమైనా చేస్తారా అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా తెలియజేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంక అందరం కూర్చొని వంటలు ఫస్ట్ కూరగాయలన్నీ కట్ చేసాము. నెక్స్ట్ వండేది ఫస్ట్ ఎప్పుడైనా కూడా ఒక మంచి అంటే దేవుడికి వండేది డైరెక్ట్ కొంచెం మంచి స్వీటో లేదంటే ఇంకేదైనా చేద్దాం అనుకున్నాము. సో ఫస్ట్ రైస్ పెట్టాము పులిహోర కోసము. నెక్స్ట్ తర్వాత పొటాటోస్ ఉడకబెట్టాము, దాన్ని హాఫ్ కట్ చేసుకొని నేను ఇక్కడ వచ్చే క్లిప్పింగ్స్ని చెప్తాను మీకు ఏమేం చేసామని. అంటే మొత్తం ఎంటైర్ వీడియో అంటే చాలా వంటలు చేసాం కాబట్టి లెంత్ అయిపోతుంది కదా. సో నేను చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసాను అక్కడక్కడ, అది ఏంటి అనేది ముందు వెనక చెప్తాను ప్రాసెస్ ఏంటి అనేది.
వీడు మాత్రం బిజినెస్ చేసిండు.
మేము మా ఎస్టిమేషన్ వచ్చేసి 80 to 100 వరకు రావచ్చు అని చెప్పేసి, బట్ సర్ప్రైజింగ్లీ 150+ వచ్చారు ఆల్మోస్ట్.
రిపోర్ట్లు మామూలుగా నూరులో పనిచేస్తారంటే ఒప్పందం. మళ్ళీ సంవత్సరం సంవత్సరం 1,16,000
అయినప్పటికీ కూడా వంటలు ఎవ్వరికి ఇబ్బంది తక్కువ కాకుండా సరిపోయాయి అన్నమాట.
ఇప్పుడు మావాడు 20,000 అట్లనే ఉన్నాయి ఇంకోటి.
వండేటప్పుడేమో అందరికీ సరిపోతుందా లేదా అని డౌట్ డౌట్ ఉన్నాం, కానీ మా టీచర్ అమ్మ అంటూనే ఉన్నారు, లేదు ఇది ఈజీగా 200 మెంబర్స్కి వస్తుంది అని.
అమెరికా కంపెనీకి వైస్ ప్రెసిడెంట్ సాఫ్ట్వేర్లో.
ఎక్కడ ఎవరికి తక్కువ కాకుండా అందరికీ కడుపు నిండా భోజనం అయితే పెట్టగలిగాము.
వీళ్ళు అర్థం చేసుకో ఎంత సింపుల్గా మంచి ఎంత బాగుంటారు.
అండ్ ఇక్కడైతే మేము క్యాటరింగ్ ఇవ్వలేదు, లేదంటే వేరే వంట మాస్టర్ని ఎవరిని మాట్లాడలేదు. మేమే అన్నీ ఓన్గా ఇలా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ చేసేసామన్నమాట. అసలు చేసిన అట్లే అనిపించలేదు చేసిన పని చేసినట్లు.
సర్జరీ చేయించుకుంటే సర్జరీ చేస్తే 50,000
ఆల్మోస్ట్ 3 అవర్స్లో అన్ని వంటలన్నీ కంప్లీట్ చేసేసాము.
చేపిస్తారు.
అండ్ ఫస్ట్ వచ్చేసి పులిహార అయిపోయాక నెక్స్ట్ ఇక్కడ ఇది పాలకూర పప్పుకు అనమాట.
ఏమి ఉండదు.
కందిపప్పు కడిగేసి నానబెట్టుకుని అందులో పాలకూర, ఉల్లిపాయలు, కారం, వెల్లుల్లి, పసుపు, ఉప్పు అన్నీ వేసేసి కుక్కర్లో పెట్టేసాం అనమాట.
100 లక్షలు లక్షలు వస్తాయి మనకు. మన ఇండియాలో ఆ సర్జరీకి అంతే ఇస్తారు.
ఇది పెద్ద కుక్కరు. సో దీనికి తర్వాత పచ్చిమిర్చి, టమాటో ఇవి కూడా యాడ్ చేసాము.
వీళ్ళ కంపెనీ ఉంటుంది వీళ్ళకి ఇన్సూరెన్స్.
నెక్స్ట్ ఇది ఉడికాక అప్పుడు మళ్ళీ దీన్ని పోపు పెట్టేసి చింతపండు రసం పోపులో వేసేసి దీన్ని అందులో వేసేసాం అనమాట.
అపోలో.
ఆ క్లిప్పింగ్ కూడా వస్తుంది.
ఏమో వీడు అపోలోనే చేస్తున్నాడు. ఇండియాలో ఓన్లీ అపోలోనే ఉంది ఆ అవకాశం.
ఇదైతే ఇందులో ఇంతవరకు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ మీరు చూసినట్లయితే ఆలూ ఫ్రై కోసము, అంటే ఆలూ ఫ్రై అంటే ఆలూ పొటాటో ముక్కల్ని హాఫ్గా కట్ చేసుకుని ఉడకబెట్టాం కదా. సో తర్వాత ఆ కట్ చేసుకున్న వాటిని చిన్నగా స్మాష్ చేసేసి లేదంటే పీసెస్లా కట్ చేసుకొని ఇలా ఎక్కువ క్వాంటిటీలో ఆనియన్స్ తీసుకొని పోపు వేసేసి అల్లం పేస్ట్ చేసేసి బాగా మగ్గాక ఆ ఉడికించిన పొటాటో ముక్కల్ని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
హలో రాజా, మొన్న మీరు బావిపల్లి మామ చనిపోయాడు చెప్పారా నీకు?
తర్వాత ఉప్పు, కారం, మసాలా యాజ్ యూజువల్గా, అంటే క్విక్గా అయిపోతుంది అనమాట, బాగుంటుంది కూడా.
మొన్న
డీప్ ఫ్రై చేసే కంటే ఇలా బెటర్ అనిపించింది నాకు కూడా.
జగ్గారెడ్డి వాళ్ళు జగ్గారెడ్డి జీకాలు కదా, జగ్గారెడ్డి జీకాలు కదా అంటున్నా.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది దోసకాయ పచ్చడికి ఇందులో ఆయిల్ వేసేసి వంకాయ ముక్కల్ని, టమాటో, పచ్చిమిర్చి వీటిని బాగా ఆయిల్లో మగ్గించాలన్నమాట.
జగ్గారెడ్డి జీకాలు కదా అంటున్నా.
బాగా మంచిగా ఫ్రై చేసేసుకొని ఆల్రెడీ మేము దోసకాయ ముక్కల్ని సన్నగా తరిగి పెట్టుకున్నాము. ఈ ఫ్రై అయ్యాక వీటిని పేస్ట్ పడతాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆలూని ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఇందులో వేసేసుకున్నాము. ఇదేంటంటే ఇంకా ఆల్మోస్ట్ పొటాటోస్ వేసేసాక ఉప్పు కారం అన్నీ వేసేసుకుంటే తొందరగా ఫినిష్ అయిపోతుంది, టైం తీసుకోదన్నమాట.
అంతే. అసలు లేలే రిపోర్టర్లు బతకలేకపోతున్నారు ఒకటి స్టాఫ్
నెక్స్ట్ ఇది వచ్చేసి సాంబార్ కోసం చేస్తున్నాము. ఆల్రెడీ పప్పు సపరేట్గా, పాలకూర పప్పు కాకుండా పప్పు సపరేట్గా ఉడకబెట్టుకున్నాము. ఇందులో పోపు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి ముద్ద, ఎండుమిర్చి,
వాని ఫోటోలో చేయాలి రేపు. నాకు మొన్న అదే అనిపించింది నాకు. వీడిని జయశంకర్ అంటారా, నువ్వు టాపర్ కావాలరా అంటున్నాను ఇక.
కరివేపాకు ఇవన్నీ వేసి పోపు పెట్టుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ముక్కల్ని వేసుకోవాలి.
మామూలుగా నేనేం చేస్తానంటే ఎప్పుడైనా మెయిన్ ఏదైనా కర్రీ చేసేటప్పుడు మనం టమాటాస్ యాడ్ చేస్తాం కదా, మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ వేసాక తర్వాత టమాటా వేస్తాను. బట్ అక్క చెప్పారు లేదు ముందే టమాటా వేసుకోవాలి తర్వాతే ముక్కలు వేసుకోవాలని చెప్పింది. సో ఇక్కడ తను ఫస్ట్ టమాటా ముక్కలు వేసేసింది, తర్వాత రిమైనింగ్ మునక్కాడలు, క్యారెట్ అవి తర్వాత వేసేసింది అనమాట.
అదే sangareddy కూడా ఏమొస్తాయి, వాడు సైలెంట్గా పోతాడు. వానికి ఏం అవసరం ఇప్పుడు sangareddy.
అండ్ ఇక్కడ ఇక్కడ కుక్కర్లో పాలకూర పప్పు చేస్తున్నాము. అల్లం పేస్ట్, దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్నీ సాంబార్లో వేసేస్తున్నాం.
కానీ ఫ్యామిలీ ట్రిప్ చేయమంటే మళ్ళీ ఇక్కడ అంతా కొత్త సెటప్ అవుతుంది. నేను మెదక్ నుంచి బయటకు
వంట చేయడం అనేది ఒక ఆర్ట్. ఇక్కడ మీరు చూడండి, ఇందాక మనం చూసాం కదా వంకాయలు ఉడకబెట్టుకున్నాం కదా, అవి చల్లారాక వాటిని పేస్ట్ పట్టుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలలో వేసాము.
నెక్స్ట్ డెవలప్ చేస్తే మంచిగా వస్తూ ఉంటాయి.
తర్వాత వాటికి పోపేసి పక్కన పెట్టేసాము. సో ఆలు ఫ్రై అయిపోయింది, దోసకాయ పచ్చడి అయిపోయింది, వంకాయ దోసకాయ పచ్చడి.
జై శ్రీరామ్.
నెక్స్ట్ ఇది సాంబార్లోకి ముక్కలన్నీ కొంచెం మగ్గాక చింతపులుసు పోసుకున్నాం.
ఇంకేం తెలుసు.
అక్కడ పక్కన పోపు పెట్టేది దోసకాయ పచ్చళ్ళలోకి అనమాట.
ఎడిపోతున్నాయి.
ఆ దోసకాయ పచ్చళ్ళలో పెట్టుకున్నటువంటి పోపు వేసేసాము. నెక్స్ట్ ఇక్కడ చింతపండు పోసుకున్నాం కదా, చింతపండు పోసాక కొంచెం అది ఒక ఎసరు వచ్చాక తర్వాత పప్పు మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న పప్పు ఉంది, అది క్లిప్పింగ్ లేదు ఇక్కడ, అది వేసేసాము. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్లో వంకాయ టమాటా వేసాము. సో అన్నీ మిగిలినవన్నీ అయిపోయాక ఇంకా లాస్ట్లో వంకాయ కర్రీ, ఎందుకంటే ముందే కట్ చేసి పెడితే ఇవి బ్లాక్ అయిపోతాయి కదా, సో లాస్ట్లో కట్ చేసామన్నమాట. ఇలా అందరూ కలిసి చేస్తున్నప్పుడు చేసినట్లు అనిపించదు పని, సరదా సరదాగా అనిపిస్తుంది. ఇది పాలకూర పప్పు కోసం పోపు అనమాట. ఇందాకటిది సాంబారు, ఇది పాలకూర పప్పు కోసం పోపు వేసేసి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి ముద్ద, కరివేపాకు, ఎండుమిర్చి అవన్నీ వేసేసి ఇందులో చింతపండు రసం పోసారు. అది కొంచెం మగ్గాక పప్పు, పాలకూర పప్పు ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసారు. నెక్స్ట్ సాంబార్లో సాంబార్ పౌడర్ కూడా వేశారు. నెక్స్ట్ చేసినది రెసిపీ అరటికాయ బజ్జీ అనమాట. ఆలు, మిర్చి ఇవన్నీ రెగ్యులర్ కదా, అరటికాయ అయితే రెగ్యులర్గా దొరకదు కాబట్టి అరటికాయ బజ్జీ చేసాము. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయి ఇది లాస్ట్లో అనమాట. యాక్చువల్లీ సేమియా పాయసం కూడా అయింది, బట్ అది తీయలేదు. అండ్ ఈవినింగ్ 6-6:30 వరకు వంటలన్నీ ఫినిష్ అయిపోయాయి. ఇంకా వన్ బై వన్ వడ్డించడం స్టార్ట్ చేసాము. ఎక్కడా కూడా ఫుడ్ అయితే వేస్ట్ అవ్వలేదు, అందరికీ ప్రాపర్గా సరిపోయింది.
అండ్ ఇక్కడ భోజనాలు చేసేవాళ్ళు భోజనాలు చేస్తున్నారు, పిల్లలు కోలాటం వేసేవాళ్ళు కోలాటం వేస్తున్నారు. ఇక్కడ సేమియా పాయసంకి కూడా ఒక టిప్ చెప్తాను. అదేంటంటే సేమియా పాయసం చేసేటప్పుడు ఫస్ట్ మనం సేమియాని వేయించుకుంటాము, సగ్గుబియ్యం నానబెడతాం కదా. సేమియాని కొంచెం వాటర్లో ఉడికిచ్చాక, సారీ పాలల్లో ఉడికిచ్చాక కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు ఉంటాయి కదా, అవి మనం మొత్తం దించేసాక లాస్ట్లో ఆ పాలు కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు పోస్తే ఏంటంటే సేమియా అనేది గట్టిగా అవ్వకుండా, ముద్దలాగా అవ్వకుండా మంచిగా మంచి కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట. సో ఇక్కడ చేసుకున్న వంటలన్నీ ఒకసారి చూసుకుంటున్నాము. నెక్స్ట్ పెరుగు పాలు తెప్పించి వాటిని తోడు పెట్టించాము. ఇంకా సరదా సరదాగా మేము కూడా కాసేపు కోలాటం వేసాము, బతుకమ్మ పాటలకి, గణేష్ పాటలకి. అంతా అయిపోయాక ఇంకా అందరం భోజనాలు చేసేసాము. పంతులు గారు 6:30కి అంటే వంటలంతా ఫినిష్ అయ్యాక వచ్చి దేవుడికి నైవేద్యం పెట్టించి పూజ చేసి వెళ్ళిపోయారనమాట. అండ్ ఒకరోజు పిల్లలకి గేమ్స్ కూడా పెట్టారనమాట. సో విన్ అయిన వాళ్ళకి నిమజ్జనం చేసే రోజు గిఫ్ట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో that వాళ్ళకి ఆ స్పిరిట్ అనేది ఉంటుంది, కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్లుగా ఉంటుందని గేమ్స్ కండక్ట్ చేశారు. నెక్స్ట్ నిమజ్జనం రోజు ఏంటంటే ఇంకా మార్నింగ్ పూజ అయిపోయాక ఈవినింగ్ అందరం హారతులు ఇచ్చేసి, గణపతికి హారతి ఇచ్చేసి, హారతి పాటలు భజన చేశాక నిమజ్జనం చేసే ముందు మంచిగా అందరం కోలాటం వేసుకున్నాము. చాలా జాయ్ఫుల్గా ఉండింది. అండ్ కపుల్ డ్యాన్స్ కూడా వేయించారు అందరితోటి. అండ్ ఫైనల్లీ 9 రోజులు ఘనంగా పూజలు అందుకున్న మా గణపయ్య అయితే నిమజ్జనానికి సిద్ధమైపోయాడు. భారీ భారీ క్రేన్ల ద్వారా ఒక్కొక్క వినాయకుడిని తీసుకెళ్ళి మహబూబ్ సాగర్ చెరువులో నిమజ్జనం చేయడం జరిగింది. 9 రోజులు ఘనంగా పూజలు అందుకున్న మా గణపయ్య నెక్స్ట్ టైం ఇంకా ఘనంగా పూజలు అందుకునేలాగా చేసుకుంటారని, ఈ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈసారి ఎలా అయితే జరిగిందో నెక్స్ట్ టైం ఇంకా బాగా జరుపుకోవాలని, అందరం అదే యూనిటీ అదే స్పిరిట్తో ఉంటామని, అండ్ ఎవరికి ఏ ఇబ్బందులు రాకుండా ఆ గణేశుడి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. And thanks for watching the video till the end. ఇంకా మంచి మంచి వీడియోస్ని పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, మీ అందరి సపోర్ట్ ఉంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని, ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you so much for watching the video. Bye bye. Ganesha.
Sir, good morning sir.